అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తున్న ఎమ్మెల్యే ఆనందరావుపై గ్రామంలో అభివృద్ధి చేయలేదని కనీసం స్థానికంగా ఓటు హక్కు లేని బొజ్జా ఐశ్వర్య అర్థం లేని ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందని బండారు లంక సర్పంచ్ పెన్నెల సునీత ఏడుకొండలు అన్నారు అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా తమ ఎమ్మెల్యే ఆనందరావు నిలుస్తారన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారులంక పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు గ్రామంలో ఓటు హక్కు లేని మహిళ ఎమ్మెల్యేపై నిరాధారమైన ఆరోపణలు చేయడం తగదన్నారు గత ప్రభుత్వంలో చేయలేని అభివృద్ధి ఈ ప్రభుత్వంలో చేసిన ఈదరపల్లి వంతెన నడిపూడి వంతెనలు చూసి కళ్లు తెరవాలని హెచ్చరించారు అనంతరం గ్రామంలో మహిళలు అధిక సంఖ్యలో హాజరై బొజ్జ ఐశ్వర్యకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ చింతాశంకరమూర్తి పిచ్చుక శ్యామ్ మాజీ ఎంపీటీసీ మాడ మాధవి కాసిన బాబీ తదితరులు పాల్గొన్నారు ఆ పంచాయతీ గురించి బండర్లన్ గురించి చాలా చెడుగా చాలా అసభ్యంగా మాట్లాడుతుంది బొచ్చ ఐశ్వర్య అనే మహిళ అండి మరి మా గ్రామానికి వచ్చి ఆవిడ ఏం చూసింది అని మాట్లాడుతున్నారు ఎలా మాట్లాడుతున్నారు మరి అర్థం కాదండి మరి ఆవిడ వ్యాఖ్యలు ఎంత మాత్రం కూడా అది సరికాదని మేము చెప్తున్నామండి ఆనందరావు గారినే టార్గెట్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద అలా తప్పుడు ప్రచారాలు చేయటం ఎదురు అభివృద్ధి చేసే వ్యక్తి మీద బురద జమ్మి అక్కడ అంత మాత్రమే కాకుండా బురద జిమ్ముతూ తో బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రవర్తిస్తుందండి ఒక లేడీలా ప్రవర్తించట్లేదండి ఆవిడ అది ఎంత మాత్రము కూడా మంచిది కాదని మా గ్రామ ఆనందరావు గారికి అండగా ఉండే సోదరులందరూ కూడా పెద్దలు వచ్చి ముక్త కంఠంతో ఆవిడ చేసిన వ్యాఖ్యలు తప్పని నిర్ధారణ చేయడానికి వచ్చారండి మరి ఆనందరావు గారు అభివృద్ధి అంటే రెండు బిడ్జులు వేయించారండి అలాగే కాలేజీలు తీసుకొచ్చారు ఆయన అభివృద్ధి అంటే చెప్పుకుంటానికి రోజులు సరిపోనాయి అభివృద్ధి అయితే చేశానండి అందుకే మా గ్రామంలోనే ఒక సంవత్సరంలో రెండు కోట్లు వర్కులు కూడా చేయించడం జరిగిందండి డ్రైనేజీలు అవ్వచ్చు సిసి రోడ్లు అవ్వచ్చు ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికీ కూడా రెండు కోట్లు అమౌంట్ తా మేము అభివృద్ధి చేసుకున్నాం ఘనత మా బండర్లం కదండి మా బండర్లం గురించి బ్యాడ్ గా ప్రచారం చేయడానికి తనకి ఏం తెలుసు అండి ఈ ఊరు కాదు ఈ గ్రామం కాదు మాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మా గ్రామం గురించి మాట్లాడటానికి ఎటువంటి అర్హత లేదు అలాగే మా ఆనందరావు గారు ఎమ్మెల్యే గారి గురించి కూడా మాట్లాడే ఆవిడికి ఎప్పటికీ కూడా లేదని ముక్తగంటంతో చెప్తున్నామండి దేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని నా పేరు పిచ్చిక శ్యామండి ప్రతి రంగంలోనూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ ఉంటారు ఇలా ఈ రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పెయిడ్ ఆర్టిస్ట్ ఈవిడి ఎవరో ఈ బజ్జ ఐశ్వర్య అన్న ఆవిడ ఈవిడి ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి అడ్రస్ ఏముంది ఏ ఊరో తెలియదు ఆవిడ ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి తెలిసింది ఏంటంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మరి ఆ పార్టీ ఎప్పుడు స్థాపించారో తన అధ్యక్షుడు ఎవడో ఏంటో తెలియదు స్టేట్ కన్వీనర్ అంట ఈ బొజ్జా ఐశ్వర్య అనే మహిళ మా అయితాబట్ల ఆనందరావు గారి గురించి మాట్లాడిన మాటలనే ఆనందరావు గారు ఇవాళ మన అనంతపురం సభలో ఉన్నారు ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆవిడ ఆయన గురించి మాట్లాడినటువంటి అన్ని మాటలు మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే కోర్టుకి వెళ్తాం పరువు నష్టం దాగేస్తాం కోర్టు పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెడతాం ఈ సందర్భంగా మీకు చెప్తున్నది ఒకటే మాట ఈ మధ్య చట్టం కూడా తీసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎవరు స్టేట్ గవర్నమెంట్ ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయాలనేటువంటి చట్టం కూడా తీసుకుంటుంది ఆ చట్టంలో పొట్ట మొదటి ముద్దాయి కింద ఇవినే నిలబెడతాం ఆంధ్ర గారు వంద ఎకరాలు ఇవన్నీ కూడా మాట్లాడింది కదా ఇందులో ఆ మాటల మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం ఆనందరావు గారితో మాట్లాడి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మీ సభ ముఖంగా తెలియజేస్తున్నాం